నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్.
నాగార్జున గారు, ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ప్రభుత్వానికి ఏంటంటే, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే వర్షాలు పడవు, కరువు వస్తుంది, కరువు కవల పిల్లలు, చంద్రబాబు కరువు కవల పిల్లలు అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం. ఆ నేపథ్యంలో ఇప్పుడు రోజా వంటి వాళ్ళు, అమృతరామావు చాలామంది సోషల్ మీడియా వాళ్ళు అసలు విపరీతంగా ఈ పాయింట్ న్యూస్ చేసుకొని 2019లో లబ్ధి పొందారు. ఇప్పుడు రేపటి రోజున ఎన్నికలు జరుగుతాయనగా 2024 ఎన్నికలకు ముందు కూడా ఆ మధ్యకాలంలో ఎల్నీలో ఎఫెక్ట్ కనిపిస్తోంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన చివరిలో అని చెప్పేసి, ఇంకేముంది చంద్రబాబు వస్తున్నాడేమో అని చెప్పేసి వ్యంగ్యంగా కొన్ని కామెంట్లు కూడా వచ్చాయి. ఆ నేపథ్యంలోనే కట్ చేస్తే ఈరోజు సమృద్ధిగా వర్షాలు, శ్రీశైలం ప్రాజెక్టు కూడా మంచి ఇన్ఫ్లో కనిపిస్తోంది, నీటి మట్టం పెరుగుతోంది. ఒక 2 రోజులు ఇదే విధంగా కొనసాగితే రేపు గేట్లు ఎత్తాల్సిన పరిస్థితి కూడా శ్రీశైలంలో కనిపించవచ్చు. ఉమ్మడి కృష్ణా జిల్లా కానివ్వండి, గుంటూరు జిల్లా కానివ్వండి, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వర్షంలో తడిసి ముద్దవుతున్న పరిస్థితి. సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇక ఆ మచ్చని అదంతా పూర్తిగా బాబు చెరిపేసుకున్నట్టేనా?
అంటే కిషోర్ గారు, మనుషులు ఎలా తయారయ్యారంటే ఒకళ్ళ మీద ఏదో ఒక ముద్ర వేసేసి దాని నుంచి రాజకీయ లబ్ధి ఎలా పొందాలి అనేటువంటిది ప్రతి వాళ్ళు, అంటే మెజారిటీ ఆఫ్ the రాజకీయ నాయకులు ఇలా తయారయ్యారు. ఏమండి, వర్షం అనేటువంటిది అది ఎప్పుడు పడుతుందో మనకు తెలుసా? ఒక వ్యక్తి చీఫ్ మినిస్టర్ గానో లేకపోతే ఇంకోళ్ళుగానో ఉంటే వర్షాలు పడతాయి. మరి ఆ రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు పాలిచ్చారు, 5వ సంవత్సరంలో కరువు ఎందుకు వచ్చింది? ఈ సందర్భంగా మీకు ఒక ఉదాహరణ చెప్పాలి నేను. కరోనా వచ్చినప్పుడు అప్పట్లో నేను విజయవాడలో ఉంటున్నాను. ఉన్నప్పుడు మా ఫ్యామిలీ అంతా ఇక్కడ ఇరుక్కుపోయారు హైదరాబాద్లో. వాళ్ళ అమ్మగారి ఇంటికి ఏదో ఫంక్షన్ ఉంటే వచ్చారు, నేను మాత్రం విజయవాడలో ఉన్నాను. వాళ్ళు ఒక నెల రోజుల పాటు ఇక్కడ నుంచి వచ్చే అవకాశం లేకుండా ఇక్కడే ఉండిపోయారు. ఆ సందర్భంలో నాకు ఏం వంట రాదు. సో టిఫిను భోజనానికి ఏం చేయాలంటే మా ఇంటి పక్కనే ఒక హోటల్ ఉండేది. ఆ హోటల్ అతను పొద్దున్నే ఒక గంట సేపు దొంగతనంగా వెనక డోర్ తీసి దాంట్లో నుంచి వచ్చిన వాళ్ళందరికీ సీక్రెట్గా టిఫిన్ పెట్టేసి పంపించేస్తుండేవాడు. ఆ నెల రోజులు అలాగే గడిచింది. ఒకరోజు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే ఈ హోటల్ ఓనరు ysrcp బాగా స్ట్రాంగ్ ఫాలోవర్ అనుకుంటాను.
ఓకే.
ఆయనతో పాటు ఇంకో నలుగురు వచ్చి పక్కన కూర్చొని ఉన్నారు. వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు, ఈయన ఆయనతో కబుర్లు చెప్తున్నారు. చెప్తూ ఇదే టాపిక్ వచ్చి చంద్రబాబు నాయుడు గారి టాపిక్ వచ్చి, వాడా ఏదో ఆయన ఒక పేరు పెట్టి పిలుస్తారు వీళ్ళంతా, వాడు వచ్చాడంటే వర్షాలు పడవు, కరువు వచ్చేస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. సహజంగా మనకెందుకులే అని చెప్పి నా పాటికి నేను ఏదో చూస్తూ ఉంటే ఇంకా బాగా ఎక్కువైపోతాను. అతను నాకు పరిచయస్తుడు, ఆ 20 రోజుల్లో కాస్త పరిచయం అయ్యాడు.
నేను ఇక ఇట్లా ఉంటే బాగోదులే అని చెప్పి, ఎందుకంటే మంచివారి మౌనం మనకు ఒక సామెత ఉంది చూసారా, తట్టుకోలేక అన్నాను, ఏమంటే మీరు ఎన్నాళ్ళుగా నడుపుతున్నారు ఈ హోటల్ అని చెప్పంటే, నేను 18 సంవత్సరాలు అయింది సార్. 18 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇట్లా దొంగతనంగా అధికారులకు భయపడతా వెనక డోర్ తీసుకొని దొంగతనంగా వ్యాపారం చేశారా? అబ్బే ఎప్పుడు లేదు సార్, ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకు చేస్తున్నారు ఇవాళ ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కరోనా వచ్చింది కదా సార్. మరి ఇన్నాళ్ళు భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాని కరోనా ఇప్పుడే వచ్చింది అంటే, రాని లాక్డౌన్ అంటే ఎలా ఉంటుందనేదో మనకు తెలియనటువంటిది
రాని లాక్డౌన్ అనే పేరు కూడా, లాక్డౌన్ అనే పేరు కూడా వినటం ఈ తరానికి కొత్త అసలు.
కొత్త. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి కరోనా వచ్చింది అనుకుందామా?
ప్రపంచవ్యాప్తంగా అల్లాడిపోయింది కదా.
అల్లాడిపోయింది కదా. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మన ఆంధ్ర రాష్ట్రానికే వర్షాలు పడలే, అన్ని చోట్ల కరువు వచ్చింది. అలాగే ఇప్పుడు కరోనా కూడా ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. దాన్ని ఒక జగన్మోహన్ రెడ్డికో లేకపోతే వర్షాలు రానప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టడం ఎంతవరకు సమంజసం అండి? చదువుకున్న వాళ్ళు కూడా ఇలా తయారవబట్టే రాష్ట్రం అండి లెఫ్ట్ అండ్ రైట్
ఆ లెక్కను చూసుకున్నా కరువు కన్నా కరోనా అనేది ఇంకా పెద్ద విపత్తు కదా.
పెద్ద విపత్తు కదా. ప్రాణాలు ఎన్ని వేల మంది, ఇప్పుడు లెక్కలు కనుక తీసుకుంటే లక్షల్లో పోయారంటున్నారు, మనకు తెలిసింది వేలల్లోనే.
కోట్లలో కోట్లలో ఉండొచ్చు ప్రపంచవ్యాప్తంగా.
మరి కాబట్టి ఈ కరోనా అంతా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్లనే అని ఎవడన్నా అంటే మీరు సమర్థిస్తారా దాన్ని?
ఆయన పాదం పెట్టడం వల్ల అంటే ఎంత లాజికల్గా ఉంటుంది అసలు.
అంటే తర్వాత కొన్ని కొన్ని మనకు సూచనలు కూడా కనబడతాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అన్నారు, బాగానే ఉంది. 2019లో ఆయన అధికారంలోకి రాగానే విజయవాడలో ఇందిరాగాంధీ స్టేడియంలో ప్రమాణ స్వీకారానికి భారీ ఎత్తున, మీరు కూడా ఆ ప్రాంతవాసి కాబట్టి మీకు గుర్తుండి ఉంటుంది, భారీ ఎత్తున ఏర్పాటు చేస్తే అర్ధరాత్రి 12 గంటలకు మొదలైన గాలివాన తెల్లారేపాటికి విజయవాడ సిటీ అంతా కూడా శ్మశానం లాగా ఉంది.
అవును.
పీలికలు పీలికలు అయిపోయిన కట్టిన ఫ్లెక్సీలు అన్నీ ప్రమాణ స్వీకారం రోజున. అంటే ఆంధ్ర రాష్ట్రానికి జరగబోతున్నటువంటి పెను ముప్పేదిరా ఉందనేది ప్రకృతి ఆ రోజే చూపించింది, మనకి రాబోయే ఉపద్రవాన్ని ఆ రోజే చూపించింది.
పెను ముప్పుని, ఉపద్రవాన్ని.
దానికి తగ్గట్టుగానే కరోనా వచ్చింది. కాబట్టి విఘ్నత కలిగిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని దీనికి ఆపాదించరు కదా.
అవును
ప్రకృతిలో ఏం జరుగుతుందనేది మనిషిలో ఇంతవరకు కనీసం వాన కరెక్ట్గా ఎప్పుడు ఎక్కడ పడుతుందనేది కూడా చాలా సందర్భాల్లో తప్పు అవుతుంది.
అవును
తుఫాన్ బ్రహ్మాండంగా వస్తుందంటే అది పోతుంది, లేదు ఏమీ లేదంటే వచ్చి ముంచుకొని పోతుంది.
అవును అవును.
ఇలాంటి సందర్భంలో ఒక నాయకుడికో లేకపోతే ఇంకొకడికో ఆయన చేసిన తప్పులేమన్నా ఉంటే వాటిని విమర్శించండి. ఫలానా దాని మూలన అప్పుడు చెప్పిన ప్రామిస్ చేయలేదు కాబట్టి జనాలు నమ్మరానండి, ఓకే.
అంతేగాని ఆయన వస్తే కరువు వస్తుంది, ఆయనకేదో వ్యాధి ఉంది కాబట్టి అలాంటి వాడు రాజు అయితే ఇంకేదో అవుద్దని చెప్పి మాట్లాడటం అంటే ఏంటంటే అది చీప్ పాలిటిక్స్ అంటాను. అలాంటిది ఎవరు చేసినా కూడా తప్పే.
అవును, ఖచ్చితంగా.
ప్రకృతి అనేది ఎవరి చేతిలోనూ ఉండదు. తర్వాత ప్రతి 12 సంవత్సరాల సైకిల్కి ఒకసారి ఎల్నినో రావటం, 1-2 సంవత్సరాలు కరువు రావటం అనేటువంటిది అది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. కానీ కరువు వచ్చినప్పటికీ కూడా దాన్ని ఆ నాయకుడు ఎలా ఎదుర్కొన్నాడు అనేటువంటిది కదా.
అవును కదా.
అనంతపురం జిల్లా, మిగతా జిల్లాల్లో, రాయలసీమ జిల్లాల్లో వేసిన పంటలు ఎండిపోతూ ఉంటే కరువు మూలన రెయిన్ గన్లు అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసి, అంతకుముందు ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ని ఇతోధికంగా ప్రోత్సహించి బోల్డ్ సబ్సిడీ ఇచ్చారు. పంటలు కాపాడటానికి రెయిన్ గన్నులతోటి వాటిని కాపాడారు. అది కదా నాయకుడు చేయాల్సింది. ప్రకృతి మన చేతిలో లేదు, కానీ ప్రకృతి ప్రకోపించినప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలని కదా. ఇప్పుడు హుద్హుద్ తుఫాన్ వచ్చింది, అది దాన్ని ఆపటం మన చేతిలో లేదు. కానీ ఇక కోలుకోలేదు అన్నటువంటి విశాఖపట్నంని, వైజాగ్ని ఎలా పునర్నిర్మించారు రికార్డు టైంలో? అది కదా ఒక నాయకుడు చేయాల్సింది. కాబట్టి చెప్పుకోవడానికి
జగన్మోహన్ రెడ్డి హయాంలో కరువు మండలాలు ప్రకటిస్తే ఎక్కడ అభాస్ పాలవుతాము, మన హయాంలో కరువు ఏంటని చెప్పేసి కరువు మండలాలు కూడా ప్రకటించకుండా రైతులు గొంతు కోసారు కదా.
అవుతామోనని దాన్ని కూడా ఇది చేసిన తర్వాత మీ టైంలో మరి అంతా సస్యశ్యామలంగా ఉంటే ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు? ఆ సూచిలో మన స్టేట్ ఎక్కడుంది?
అవును, క్రాప్ హాలిడే ప్రకటించారు కదా. ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో చూసిన క్రాప్ హాలిడేలు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న క్రాప్ హాలిడేలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రకటించిన పరిస్థితి కదా.
క్రాప్ హాలిడే ప్రకటించిన ఎప్పుడన్నా విన్నామా మనం క్రాప్ హాలిడే అనేటువంటిది? ఎప్పుడో వెనక. కాబట్టి ఏంటంటేనండి, ఈ శ్రేణులు నాయకులందరూ కూడా ఎలా తయారయ్యారంటే, ఆ నాయకుడు అధినేత ఎలా ఉన్నాడో వీళ్ళు కూడా అలాగే తయారయ్యారు. ఇలాంటి మాటలు మాట్లాడి జనంలో ఇంకా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాధపడుతున్నారు, ఎందుకు మనకి ఇన్ని సీట్లు వచ్చినాయి, వాళ్ళ ప్రేమంతా ఏమైపోయిందని. ఇలాంటి పిచ్చి మాటలు పిచ్చి పనులు చేశారు కాబట్టి 11 సీట్లు పరిమితం అయ్యారు. ఇప్పటికైనా కానీ రివ్యూ చేసుకుంటే కాస్త జ్ఞానోదయం అయితే భవిష్యత్ అన్నా ఉంటుంది. ఇలాంటి పిచ్చి మాటలే ఇంకా మాట్లాడుతూ ఉన్నారు అంటే ఏంటంటే ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు.